చింతా సురేష్ కుమార్ గారు మరియు వాళ్ళ అమ్మ శ్రీమతి నల్లపల్లి చంద్రకళ గారు మరియు వాళ్ళ చెల్లెలు చింతా సుచేతన డాక్టర్ MVR RTPP వాస్తవ్యులు, వీరి ఇరువురి సహాయ సహకారాలతో మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మోను వెళ్ళిపామ్మ. రాదమ్మా, నువ్వు పక్క రావాలి రాదమ్మా. ఇచ్చే రాదమ్మా, ఇట్టే పోమని రాదమ్మా.
ఇటు పోండి, ఇటు పోండి. పండి అందరూ మళ్ళా లైన్లోకి రావద్దు.
పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి ఆశీస్సుల
ఇటు పోదురండి.
పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి ఆశీస్సులతో మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో
వందన్న తెచ్చిరా సార్, సరిపోతుంది.
వందనే.
వీళ్ళు మళ్ళా లైన్లోకి రాకుంటే చాలు దేవుని వల్ల. మీరు కానీ తీసుకుని ఇద్దరికి రండి స్వామి. ఆడికి పోండి, ఆడికి పోండి, తీసుకుని ఇటు పోండి.
యో యో మా టయ్యాకు మామో
గుంజుకోకండి, ఇద్దరులే తలా ఒకటి తీసుకున్న వాళ్ళు పాండి.
ఏం చేస్తావు అంటే ఎవరు అడుగుతావు?
మా వయసు వాళ్ళు సంపాదించుకుంటే బెడిచి వాళ్ళంటే ఇక్కడ పడుకునేటోళ్ళమ్మా.
అమ్మమ్మో పక్కన నువ్వు ఫస్ట్.
వచ్చింది ఉండేది మీకు ఇచ్చి పోయేటోళ్ళమే కాదు.
ఇటా పెద్ద ఇటు పండి, ఇటు పండి, ఇటు పండి.
ముసలోళ్ళు కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఏదో లేనటోళ్ళు అని అనుకోవచ్చు. ఎట్ట తీసుకున్నావు మీరు? మీకెట్ట చేతులు ఒప్పుతున్నాయి?
అది ధర్మం అయింది.
మా నువ్వు పక్కరా మామో.
స్వామి స్వామి అందరికీ కూడా ఆ ముస్లిం ముతుకోళ్ళు ఉండరు స్వామి.
మేము ఇక్కడనే పని చేసేటోళ్ళము. మీ తెల్లారుజాము నిజమయ్యా, తెల్లారుజాము పోయి మోటార్ వేయాలయ్యా.
పని చేసుకుంటా అంటావు.
నేను అడుగు కావాల్సింది పెద్ద ఆయన చిన్నాడు ఆయన అడుగు చెప్తాడు. నాకు ఒకటి కప్పుకోవాలా పోవాలా చలి తట్టుకోలేక.
వద్దు నాయనా.
కావాలా మరి ఎన్ని రకంగా చేస్తున్నారంటే మరి ధర్మం.
నాయనా.
కాదమ్మా.
అయిపోయినాయి.